మేకలా బలిచ్చారు మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి వల్లే నాకు మానసిక హింసనట. శ్రీధర్ బాబు వల్ల, అడ్లూరి లక్ష్మణ్ వల్ల మానసిక హింస అంటుండు, కానీ ఈ సంజయ్ వల్లనే మానసిక హింస ఎక్కువైతుంది. వీళ్ళిద్దరు కలిసి ఈయనను ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది ఆయన మాట. ఒకసారి చదువుదాం, చదివి దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ చేస్తా. మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి వల్ల నాకు మానసిక హింస, పార్టీ ఫిరాయించి వచ్చినోడికి ప్రాధాన్యత ఇస్తారా, మొదటి నుంచి ఉన్న వారిని పట్టించుకోరా, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏం చేస్తున్నారు మరి ఇక్కడ ఒకసారి చూద్దాం, ఇక్కడ జరిగింది ఏం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తనను మేకలా బలిచ్చారని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన ఆయన తన మానసిక క్షోభను గురి కావడానికి మంత్రులు శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమారే కారణమని హాట్ కామెంట్స్ చేశారు. పార్టీ సిద్ధాంతం ఏంటో అర్థం కావడం లేదని, పార్టీ ఫిరాయించినోడు చెప్తేనే పనులు చేస్తున్నారని పరోక్షంగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఎమ్మెల్యే చెప్పినట్టు చేయకపోతే నువ్వు చెప్పినట్టు చేస్తారా సార్? ఏంది ఒకసారి చూద్దాం, ఇక ఏమంటుండో చూద్దాం.
ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త.
ఆ ఫలాలు ఎవరు అనుభవించాలి?
కష్టపడ్డ కార్యకర్త అనుభవించాలి.
వాడేవాడు సార్ అంటున్నా. 10 ఏళ్ళు ఏదైతే మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో, ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెడతానని చెప్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అంటున్నా. అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా, మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చెప్తా అని చెప్పని మేము పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారికి అవకాశం ప్రతిపాదన అంటే కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నది ప్రభుత్వం కాదు సార్. రాజకీయంగా క్లారిటీ ఉండాలి. ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉండాలి, ఉండదు సార్. మనం ఏ పక్షం ఉన్నాం? మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే ఏమో ఎక్కడికి వెళ్ళి కొట్లాడతాం, ఏముందని కొట్లాడతాం. మనం మన ప్రత్యర్థి వచ్చి మన పక్కన వచ్చి ఏదైతుందో పక్కన బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లా ఎవరి మీద కొట్లాడతావు? అభివృద్ధి అంటే ఏంటి? మీరు పార్టీ ఫిరాయించడం చెప్తే అభివృద్ధి చేస్తే తప్ప మీరు చెప్తే చేయరా? అంటే మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు.
లొల్లంతా ఏంటంటే సంజయ్ జగిత్యాలలో బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఆయన రావడంతో ఈయన లొల్లి. ఈయనకు మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదంటే అన్నీ చేసింది. ఎమ్మెల్యే చేసింది, మినిస్టర్ చేసింది, మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే 2 సార్లు 3 సార్లు సంజయ్ మీదనే ఓడిపోయిండు. అయినా సరే ఎమ్మెల్సీ ఇచ్చింది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే 2023లో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది జగిత్యాల నుండి టికెట్ ఇచ్చారు, దీంట్లో ఓడిపోయా. మళ్ళా ఎంపీ టికెట్ ఇచ్చారు, దీంట్లో ఓడిపోయా. నువ్వు అన్నిట్లలో కూడా ఓడిపోతూ వస్తున్నావు. అయిపోయింది, ట్రెండ్ అయిపోయింది. జీవన్ రెడ్డి ట్రెండ్ అయిపోయింది, జీవన్ రెడ్డి ఏజ్ బార్ అయిపోయింది. కొత్త ట్రెండ్ కోరుకుంటున్నారు అక్కడ ఉన్నటువంటి ఓటర్లు. ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓడిపోతుంది, ఎంపీ టికెట్ ఇస్తే ఓడిపోతుంది. మరి ఏం చేయాలి నీకు? కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి నీకు? ఇది గతంలో ఇచ్చిన మంత్రి పదవులు ఏడిపోయినాయి, ఎమ్మెల్యే పదవులు ఏడిపోయినాయి, ఎమ్మెల్సీ పదవి ఏడిపోయింది. మొన్న టికెట్ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఓడిపోతుంది, తర్వాత వచ్చిన ఎంపీ టికెట్ ఇస్తే ఓడిపోతుంది. మరి ఏం చేయాలి నీకు? అంటే ఆ సంజయ్ టికెట్ తీసుకొచ్చి, సంజయ్ ఎమ్మెల్యే పదవి తీసుకొచ్చి నన్ను ఇంటికి పంపించి నేను అలా కూర్చోబెట్టాలా? అంటే పదవి లేదు. అవును, అక్కడ పోలీసులు కావచ్చు, ఎవరు కావచ్చు, ఎవరైనా అధికారులు అనధికారులు ఎవరైనా కూడా ఎమ్మెల్యే ప్రియారిటీ ఇస్తారు ఎవరైనా అంతే. మీరు ఎమ్మెల్యే కాదు కాబట్టి మీకు ప్రియారిటీ ఇయ్యరు, ఎమ్మెల్యేకే ప్రియారిటీ ఇస్తారు ఎవరైనా. మరి మీరు ఎమ్మెల్యే గెలవని ఉంటారు కదా, మీరు ఎంపీ గెలవని ఉంటారు కదా, ఎమ్మెల్యే గెలిస్తే రాష్ట్ర మంత్రి అవుతురేమో కదా, సీనియర్ కదా మీరు, మీరేం ఓడిపోతురి, సంజయ్ మీద ఓడిపోతురి. ఆయన కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో ఎవరు వచ్చినా చేర్చుకుంటుంది పార్టీలో, ఎందుకు కాంగ్రెస్ పార్టీ బలం పెరగాలి. మొన్న ఏదో ఉత్తనే గెలిచింది గాలిలా, వచ్చేసారి ఉత్తర గెలిచారు ఏం లేదు కదా. కాబట్టి బలం పుంజుకోవాలి, బలం పెంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దాంట్లో మళ్ళీ మీకు టికెట్ ఇచ్చినా మళ్ళీ మీరు గెలవరు, మీకు ఎంపీ టికెట్ ఇచ్చినా గెలవరు. అది రేవంత్ రెడ్డి దగ్గర ఒక లెక్క ఉంది, ఎన్ని రోజులు ఉన్నా మీ పని ఉత్తది అయిపోయిందని తెలుసు. ఇక మిమ్మల్ని పక్కకేం పెట్టలే, ఇచ్చే గౌరవం ఇస్తుర్రు. కానీ కొత్త తరం రావద్దు, ఎన్ని రోజులున్నా జగిత్యాలనే నేనే తీసి మార్కని, నేనే తురుముకాన్ని, నేనే ఎమ్మెల్యే గెలవాలి, నేనే ఎంపీ గెలవాలి, నా మింకెళ్ళే జీవితాంతం నడవాలి, ఇక నేను చచ్చిపోయే బెడ్ మీద ఉన్నప్పుడు కూడా ఎవరు రావద్దు, నేనే నడవాలి, నాదే నడవాలంటే ఎట్లా నడుస్తుంది? మీ శకం ముగిసింది, మీ శకం అయిపోయింది, మీరు అనుభవించని రోజులు పదవి అనుభవించారు, కొత్త వాళ్ళు వచ్చిర్రు, పిలుచుకో, నీ శిష్యుడే కదా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, నీ శిష్యుడే కదా, ఏ రారాబాయ్దా కుస ఊకే నీకు నాకు లొల్లేంది, ఆలీలు ఎప్పుడైంది, రేవంత్ రెడ్డి ఎప్పుడైంది, లేకపోతే అడ్లూరు లక్ష్మణ్ ఎప్పుడైంది, లేకపోతే శ్రీధర్ బాబు ఎప్పుడైందా, ఇద్దరు కూర్చో, అయ్ నేను ఏది కావాలంటే అది కావాలి, చెయ్యి నాకు, నువ్వే ఎమ్మెల్యే, నేను చెప్పింది చెయ్యి, నా మింకెళ్ళి నడువు అని ఒక మాట్లాడుకోరు, ఇద్దరు కూర్చొని అయిపోతుంది పంచాయతీ. ఊకే ఆయన మీద ఈయన లొల్లి, ఈయన మీద ఆయన లొల్లి. అంటే ఇక ఏజ్ మీద పడుతుంటే నాకు పదవి కావాలి. ఇప్పుడు ఏంటంటే ఆయన లొల్లి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు అల్లా గెలిచింది నేను.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఓడిపోయిండు. ఇక ఇది జీర్ణించుకోలేకపోతున్నాడు అన్నట్టు. అంటే మంత్రి ఐదును కదా, లేకపోతే ఎంపీ ఐదును కదా అనేటువంటిది. ఇప్పుడు ప్రియారిటీ కావాలని లొల్లి అన్నట్టు. అంటే ఇప్పుడు అడిగితే ఏదో ఒక ఎమ్మెల్సీ, మన ఎమ్మెల్సీ కూడా ఇవ్వలే పాపం, ఎమ్మెల్సీ కూడా ఇవ్వలే, ఎమ్మెల్సీ కావాలి ఏదో ఒకటి లొల్లి చేసి ఏదో ఒకటి ఇస్తారు అనేటువంటిది ఆయన ఉన్న లెక్క. మరి ఏమి ఇస్తాడు రేవంత్ రెడ్డికి ఒక క్లారిటీ ఉంది, ఏమి ఇవ్వద్దని.